First ever factory outlet Mukunda Jewellery, K P H B, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. క్రోధినామ సంవత్సరం నుంచి మనం విశ్వావసు నామ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. తెలుగువారి సంవత్సరాది ఉగాది కదండి. మరి ఈ సందర్భంగా ద్వాదశ రాశుల వారికి ఈ కొత్త సంవత్సరం అంతా ఎలా ఉండబోతోంది మనకు తెలియజేయడానికి ప్రముఖ ఆస్ట్రాలజర్ గోరుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే అండి.
కీర్తి గారు నమస్కారం అండి.
మేషరాశి గురించి తెలుసుకుందామండి, ఎలా ఉండబోతోంది వాళ్ళకి కొత్త సంవత్సరం?
సో మనం శ్రీ వశు విశ్వావసు నామ సంవత్సరంలో ఉన్నామండి. ఇందులో వచ్చేటప్పటికి ఉగాది పండుగ నుంచి మార్చి థర్టీయత్ నుంచి స్టార్ట్ అవుతుందండి. తర్వాత ఇది వచ్చేటప్పటికి March thirtieth twenty twenty sixth వరకు టోటల్ మళ్ళీ ఉగాది పండుగ వచ్చే వరకు దీని యొక్క ఇంపాక్ట్ ఉంటుందండి.
మరి
ఈ మేషరాశి వాళ్ళు చాలా అటెన్షన్ పే చేసి ఈ రాశి ఫలాలు వినడం చాలా ఇంపార్టెంట్ అండి. తర్వాత ఎందుకు అనేది మీకు ఇది ఇంటే అర్థమవుతుంది వాళ్ళకి. వీళ్ళకి మనకి మేషరాశి కనుక చూసుకుంటే అందులో ఫస్ట్ నక్షత్రం అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిగా ఫస్ట్ పాదం. పేరు బలం కనుక చూసుకుంటే ఇందులో ఎవరి పేరు అయినా సరే వాళ్ళకి ఫస్ట్ లెటర్ కనుక చూ చే చో లా లీ లు ఏ లా లో ఆ ఈ అక్షరాలు మోరార్లెస్ ఇదే సౌండ్తో ఉన్న వాళ్ళ అక్షరాలంతా కూడా మేషరాశి వస్తారని గమనించుకోవాలండి. ఇక్కడ పేరు బలం అంటే అంటే వాళ్ళు బాగా ఎక్కువగా పిలిచేవాళ్ళు, ఎక్కువ మంది పది మందిలో ఎక్కువ మంది వీళ్ళని బాగా ఏ పేరుతో పిలుస్తుంటారు ఆ పేరు. ఒక కొంతమంది రెండు మూడు పేర్లు ఉంటాయి, ఇంట్లో ఒక పేరు, బయట ఒక పేరు, లేడీస్కి అయితే పుట్టింట్లో ఒక పేరు, అత్తగారింట్లో ఒక పేరు, ఇలా ఉంటాయి. ఎక్కడున్నా కానీ ఎక్కువ మంది వాళ్ళని ఏదైతే పిలుస్తుంటారో అది మాత్రమే వస్తుంది. రీసెంట్గా ఒకళ్ళు ఫోన్ చేశారు, ఏమండి నాకు మా మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక పేరుతో పిలిచేవాళ్ళండి, పెళ్లి చేసుకున్నానండి, పెళ్లిలో పేర్లు పగలలేదని పేరు మార్చారండి, ఇది అత్తగారింట్లో పిలుస్తున్నారని నేను ఏది చూసుకోవాలి.
మరి
వెరీ వెరీ ప్రాక్టికల్ క్వశ్చన్. ఎక్కువ మంది దేని పిలుస్తారంటే మొదట్లో ఎక్కువ దాన్ని పిలిచేవాళ్ళు అండి పుట్టింటి పేరు, ఇప్పుడు రాను రాను ఇది ఎక్కువ పిలుస్తున్నారంటే ఇది చూసుకోమని చెప్పేసాను.
ఓకే,
అందుకని పాపులర్ పేరు బాగా ఎక్కువ మంది పిలిచేది వాళ్ళు ఫస్ట్ లెటర్ మాత్రం తీసుకోవాలి, కన్ఫ్యూజన్ ఏమొద్దండి ప్రతి ఒక్కరికి. తర్వాత ఇప్పుడు మనకి మేషరాశి కనుక ఈ పేరు
ఎలాగో ఈ పాయింట్ యాడ్ చేశారు కాబట్టి ఇంకొక చిన్న పాయింట్ సురేష్ గారు, అంటే ఇప్పుడు భరణి నక్షత్రంలో కొన్ని అక్షరాలు లెటర్స్ చెప్పారు కదా, కానీ నాది భరణి నక్షత్రమే అండి, బట్ నా పేరు ఆ లెటర్స్తో లేదు, మరి నాకు ఏది వర్తిస్తుంది అన్నది ఒక ప్రశ్న, ఫర్ ఎగ్జాంపుల్గా అడుగుతున్నా. సో దాన్ని ఎలా చూసుకోవాలి? నక్షత్రంతోనే చూసుకోవాలి కదా.
ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడు నక్షత్రం అండి, జన్మ నక్షత్రం చాలా చాలా ఇంపార్టెంట్. అయితే జన్మ నక్షత్రం ఎవరికైతే లేదో ఈ నామ నక్షత్రం ఉంది కాబట్టి ఆ నామాన్నే మెయిన్ కన్సిడరేషన్ చేసుకోవాలి. అది లేకపోతే ఓకే ఉంటే మాత్రం కంపల్సరీ, అది లేకపోతే ఇది. తర్వాత ఎంత ఎఫెక్ట్ పడుతుంది అంటేనండి సెవెంటీ పర్సెంట్ నామ నక్షత్రం మీద ఉంటుందంటే, అంటే ఎక్కువ హండ్రెడ్ పర్సెంట్ ఉండదు, కొన్ని కార్యక్రమాలకు మాత్రమే ఎక్కువగా వాడుకోవచ్చు అనమాట. అది లేదు కాబట్టి ఆప్షన్ దీన్ని వాడుకోవాలి. బట్ ఉన్నా కానీ మనకి స్టడీస్ ఏం చెప్తాయంటే సెవెంటీ పర్సెంట్ వరకు పేరుని బట్టి కూడాను ఇంపాక్ట్ ఉంటుంది. అందుకే మనం పేరు చూసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా చూసుకోవాలండి.
ఓకే,
మన పేరు అలా పెట్టుకోకూడదండి. కొంతమంది రివర్స్లో పెట్టేసుకుంటారు, ఎప్పుడు ప్రాబ్లంగానే ఉంటారు, ఒక ప్రాబ్లం పోతే ఇంకో ప్రాబ్లం. అంటే జన్మ నక్షత్రంలో ఒకటి ఉంటుంది, ఇక్కడ ఇంకొకటి ఉంటుంది.
అంటే అందుకని చాలా కేర్ఫుల్గా చూసుకోవాలండి పేరు అనేది.
సో పేరు బలం కూడా చాలా ఇంపార్టెంట్.
చాలా చాలా ఇంపార్టెంట్.
బట్ నక్షత్రం తెలిసినప్పుడు దాన్నే ఫాలో అవ్వాలంటారు.
అది బెస్ట్ అండి, the Best.
right. Yes.
So మనకి మేషరాశి కనుక మనకి ఆదాయము, వ్యయము, రాజ్యపూజ్యము, అవమానం అనేది మనకి ఒక ఉన్న యూనిక్నెస్ ఇందులోనే ఉందండి, వేరే ఎక్కడా లేదండి. నేను చాలా ఆస్ట్రాలజీ చదివానండి బుక్స్. మన ఈ తెలుగు సిస్టము ఈ ఉగాది ఫలాల్లోనే ఈ యొక్క కందాయ ఫలాలు ఇది ఈ బైఫర్కేషన్ ఇలా ఇచ్చేది ఉంటుందండి సిస్టమ్, ఎక్కడా లేదండి, అసలు లేదు, ఉండదండి.
రాజపూజ్యం అలాగండి. ఓ
మనకి మన మన గొప్పతనం మనం తెలుసుకోవాలండి. సో అన్ఫార్చునేట్ థింగ్ ఇది ఒక మూఢనమ్మకాన్ని కొట్టేయకూడదండి. No way, it's the science beyond science. ఎందుకంటే ఒక సైన్స్ స్టూడెంట్గా, IT కంపెనీలో చేసిన వాడుగా, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా, లెగిస్తే అంత టెక్నాలజీ మాట్లాడేవాడుగా ఇది చూసి నాకు షాక్ అవుతుంది. ఏమి ఇక్కడ ఇచ్చారు, నిన్న మొన్న వచ్చిన పైథాన్ గురించి, నిన్న అంతకుముందు వచ్చిన జావా గురించి ఏదో యాప్ ఎంత చదువుకుంటే మన మహర్షులు ఎంత జ్ఞానం ఇచ్చారు, దాన్ని నో బడీ సీయింగ్ it, తెలుసుకోవట్లేదు అసలు ఏంటిది, that just leaving it. That really hurts me అండి. No, that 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 has to come out అండి. I know people
కలియుగం ధర్మం, కలియుగ ధర్మం మనం మనకు తెలిసిన నాలెడ్జ్ని అణిచివేసుకోవడం. బట్ మీలాంటి వాళ్ళు ఉన్నారుగా తట్టి లేపడానికి.
చూద్దామండి, మీలాంటి వాళ్ళు వెన్యూ ఇచ్చారు కాబట్టి మా నాలెడ్జ్ని చూద్దామండి.
ఎక్కడో నుంచి స్టార్ట్ చేయాలి కదండి, ఫుల్ స్టాప్ తర్వాత సంబడి హ్యాస్ టు.
అవునండి,
అందరూ డైరెక్ట్ చేసే వాళ్ళంటే సినిమా చూసేవాళ్ళు ఎవరండి?
కరెక్ట్ అండి. ఇందులో ఆదాయము, వ్యయము, రాజ్యపు రాజ్యపూజ్యం, అవమానం చెప్తారండి. ఈ ఈ ఫిగర్స్ చూస్తే మేషరాశి వాళ్ళకి యాక్చువల్గా అర్థమవుతుంది, మొత్తం రాశి ఫలాలు విన్న అవసరం లేదు. ఈ ఈ ఒక్క టేబుల్ వాళ్ళు అర్థం చేసుకుంటే ఇంకా అర్థమవుతుంది ఫ్యూచర్ వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది.
ఓకే.
సో ఫస్ట్ వీళ్ళకి ఆదాయం రెండు అండి, వ్యయం పద్నాలుగు.
వామ్మో.
మేషరాశి వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాల్సిన టైం ఇది. ఈ ఒక్క ఈ ఒక్క మాట చాలు వాళ్ళకి మొత్తం అర్థమైపోయింది, ఇంక వేరే అవసరం లేదు. తర్వాత రాజ్యపూజ్యము ఐదు, అవమానం ఏడు.
ఓకే.
సో మీకు డబ్బులు పదహారు రూపాయలు వస్తూ ఉంటే పద్నాలుగు రూపాయలు ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఇది కేర్ఫుల్గా గుర్తుపెట్టుకోవాలి. దీనికి మళ్ళీ ఫర్దర్ డీటెయిల్స్ కూడా మనం వాళ్ళకి చెప్దాం. నెక్స్ట్ రాజ్యభోజం, మీ దగ్గర పన్నెండు మంది ఉంటే మిమ్మల్ని సపోర్ట్ చేసేవాళ్ళు ఈ టైంలో పర్టికులర్ ఈ సంవత్సరంలో ఐదుగురే ఉంటారు, మిమ్మల్ని విమర్శించే వాళ్ళు ఏడుగురు ఉంటారు. సో ఈ ఒక్క సిచ్యువేషన్ మీరు అర్థం చేసుకొని మైండ్ చాలా చక్కగా పెట్టేసుకొని మీ ఎనర్జీని వేస్ట్ చేసుకోకుండా ప్రాపర్గా చేసుకుంటే మేషరాశి వాళ్ళకి ఆ రాశి పేరులోనే ఉంది అండి, పట్టుదలకి మరో పేరు. వాళ్ళు అనుకున్న సాధించుకుంటారు. చాలా డిటర్మినేషన్, పట్టుదల ఎక్కువ, దేనికి షేక్ అవ్వరు.
ఓకే.
సో ఇలాంటి సిచ్యువేషన్స్ రాబోతుంది గమనించుకోవటం ఫస్ట్ పరిహారం. ఇది తెలుసుకోవటం, యా ఇలా రాబోతుంది నేను స్ట్రాంగ్గా ఉండాలి అని నిలదీసుకొని స్ట్రాంగ్నెస్గా ఆ మైండ్ సెట్ అంటారు చూడండి, అది చాలా ఇంపార్టెంట్. సో ఇదే వాళ్ళకి రెమెడీ కూడా, బిగ్గెస్ట్ రెమెడీ ఇది తెలుసుకోవటం.
Well said, well said sir. నిజంగా.
సో మనకి ఈ రాశి వాళ్ళకి మనకి గ్రహ సంచారం కనుక చూసుకుంటే టెక్నికల్గా మాట్లాడాలి కాబట్టి అండి, శని మార్చి ఇరవై తొమ్మిదిన మీనరాశిలోకి వెళ్తూ ఉన్నారు, అంటే పన్నెండో హౌస్ అవుతుంది. గురుడు వచ్చేటప్పటికి మిథున రాశిలోకి వెళ్తూ ఉన్నారండి, ఇది మూడో హౌస్ అవుతుంది వాళ్ళకి. రాహు వచ్చేటప్పుడు కుంభరాశిలో పద్దెనిమిదో తారీఖు, కేతు రాహుకేతులు పద్దెనిమిదో తారీఖున మారుతూ ఉన్నారండి. సో మనకి మార్చి తర్వాత గురు మే పద్దెనిమిది పంత పద్నాలుగు పద్దెనిమిది తారీఖులో చాలా చేంజెస్ రాబోతున్నాయి. ఎందుకంటే మూడు గ్రహాలు ఒకేసారి కూడా మారబోతూ ఉన్నాయి. దీని యొక్క ఇంపాక్ట్ కూడాను అందరి మీద ఉంటుంది, పర్టికులర్గా మేషరాశి వాళ్ళ మీద కూడా ఉంటుందండి. మనం ఈ చేంజెస్ని బట్టి కనుక మనం చూసుకుంటే ఫస్ట్ మనకి ఏమంటారంటేనండి, సూక్ష్మ గోచారం లఘు గోచారం అనే కాన్సెప్ట్లో హోల్ ఇయర్ అంతా సింపుల్ మన ఫస్ట్ టూ మినిట్స్లోనే చెప్పుకోవచ్చు ఎలా ఉంటుంది. ఇందాక మన ఫిగర్స్లో ఎలా చెప్పేసాము, ఇప్పుడు చిన్న నాలుగు మాటల్లోనే మొత్తం చెప్పుకోవచ్చు అనమాట. ఇందులో ఏం చెప్తారంటే అర్ధవిహితం స్థితి నాశనం శౌక్యం శోకం. అంటే అర్ధవిహితం అంటే డబ్బులు లేకుండా పోతాయి. రెండోది స్థితి నాశనము, వాళ్ళు అప్పటిదాకా ఏదైనా జాబులు కానీ ఏమైనా కనుక చేస్తూ ఉంటే ఆ పొజిషన్లో చాలా టఫ్ చేసి కొంతమంది జాబులు పోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా శోకం, ఎందుకంటే మనకి డబ్బులు రావట్లేదు, ఉన్న పొజిషన్ పోతుంది, న్యాచురల్గా మనకి బాధలు వచ్చేస్తాయి. అయితే వీళ్ళకి కొద్దో గొప్ప బాగా ఉపయోగపడింది అంటే రాహు వీళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉన్నారండి. లెవెన్త్ హౌస్లో ఉండటం వల్ల సాఫ్ట్వేర్ వాళ్ళు, ఫారిన్లో ఉన్న వాళ్ళకైతే కంఫర్టబుల్గా ఉంటారు. వీళ్ళకి సేవర్ అంటే మనకి హండ్రెడ్ పర్సెంట్ పోకుండా అట్లీస్ట్ ఒక థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ వాళ్ళు అలా నుంచొని ఉంటారు అనమాట. అంటే ఏమంటారు సెట్ అంటే స్ట్రాంగ్గా నిలదొక్కుని ఉంటారు కూడా because of వాళ్ళకి ఏమంటే రాహు లెవెన్త్ హౌస్లో ఉండటం వల్ల. మిగతా మేజర్ మూడు ప్లానెట్స్ చాలా ఇబ్బంది పెట్టే ఉన్నాయి, పెట్టే విధంగా ఉన్నాయి కదండి. ఏ విధంగా? అర్ధరహితం, ఓకే, అర్ధవిహితం, సారీ అర్ధం అంటే డబ్బులు పోగొట్టుకోవటం, స్థితి నాశనం ఉన్న పొజిషన్ పోగొట్టడం, శోకం, తర్వాత బాధపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ శోకం అనేది పిల్లల వల్ల అండి, స్థితి నాశనం అనేది చేసే జాబ్ వల్ల, అర్ధరహితం అంటే అప్పటిదాకా మీరు సంపాదించుకున్న డబ్బు కీర్తి ప్రతిష్టలు ఏమైనా కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది సమరీ అండి. ఇది అర్థమైతే ఇంకా నెక్స్ట్ వాళ్ళు చూడని అవసరం లేదు. సో ఇప్పుడు మనకి ఈ డీటెయిల్డ్ కనుక చూస్తే ఎందుకండి అసలు ఏం జరగబోతుంది వీళ్ళకంటే, మనకి మేషరాశి వాళ్ళకి చాలా మైండ్ స్ట్రాంగ్గా చేసుకోవటం అవసరం. ఎందుకంటే వీళ్ళకి ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది.
ఓకే, సో ఇదంతా ఏలినాటి శని ప్రభావం అండి, స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎక్కే ముందు స్ట్రాంగ్ ఎక్కుతున్నాడు.
ఇది ఏడున్నర సంవత్సరం ఉండబోతుంది, స్టార్ట్ అవుతుంది కాబట్టి దాని ప్రభావం అవుతుంది కదా దాని ప్రభావం. ఎందుకు ఎందుకంటేనండి నాకు నిన్న కాక మొన్ననే ఒక కాల్ వచ్చిందండి దుబాయ్ నుంచి. ఈ అంతే చేసేవాళ్ళు మిస్టేక్లు చేయకూడదన్న ఉద్దేశంతో రియల్ టైంలో కేసు చెప్తున్నానండి. ఒక లేడీ చేసింది పాపం, అక్కడెక్కడో పని చేసుకుంది, ఇండియా నుంచి వెళ్ళిపోయి ఇక్కడ ప్రాబ్లమ్స్ పడింది, ఆ కువైట్ అక్కడికో వెళ్ళిపోయింది, అక్కడ దేశం కాని దేశంలో లేడీ ఎన్నో కష్టాలు పడేసి పాపం డబ్బులు సంపాదించుకొని ఒక పదిహేను ఇరవై లక్షలు దాకా ఇండియాకు పంపించేసిందండి.
ఓకే,
ఇక్కడ వాళ్ళు పాపం దాన్ని హారతి కర్పూరం చేసేసారు, అయిపోయింది.
సద్వినియోగం చే ఏమండి?
ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఆ డబ్బునంతా వాడేసుకొని ఆమెకి వట్టి చేతులు చూపించడం స్టార్ట్ అయిపోయింది.
ఓ
పాప ఏమో ఆమె అక్కడ ఉంది, వీళ్ళేమో ఎక్కడ ఎట్లా ఫైట్ చేస్తుంది డబ్బులు పోతే. అసలు పదిహేను లక్షలు అనుకోండి అది, కానీ ఒక లేడీ పాపం ఎన్నో కష్టాలు పడి అక్కడికి వెళ్ళి దేశం కాని దేశంలో ఉండేసి ఇక్కడేదో మన వాళ్ళకి ఏదో సంపాదించుకొని దాచిపెట్టుకుందామని ఇక్కడికి పంపించేస్తే ఆ డబ్బులు పోయేసి ఆ డబ్బుల గురించి మళ్ళీ ఇంకొక లిటిగేషన్ పోయి అదేదో రకరకాలు అయిపోయిందండి. అందుకని ఎందుకు చెప్తున్నానంటే ఈ మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది కాబట్టి నేను ఒకటే మాట అన్నా, ఏమండి మీరు కనుక నాకు త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ కలిసి ఉంటే నేను కేర్ తీసుకుని ఉండేవాడిని అని చెప్పేసి. అందుకని మేషరాశి వాళ్ళు ఎవరున్నా ఈ వీడియో వినండి, విన్న వాళ్ళు వేరే వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటే ఫార్వర్డ్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఎక్కువగా కామెంట్ పెడితే ఎక్కువ సర్క్యులేట్ అవుతుంది వెళ్తుంది అనమాట. ఈ మిస్టేక్ చేయకూడదు, ఎందుకంటే పెద్ద పెద్ద బిజినెస్లు స్టార్ట్ చేయటం, కొత్త కొత్త ఇన్నోవేటివ్ ప్లాన్లు చేయటం, డబ్బులు విపరీతంగా ఖర్చు పెట్టేయటం, ఓకే, ఎవరిని పడితే వాళ్ళని నమ్మటం, అలాంటి పనులు చేయకూడదు.
ఓకే, ఈ one year at least
One year కాదండి, ఏడు and seven and half years, first five years
first స్తంభించకపోవాలి ఇంకా
అంతే. ఉన్నదాన్ని ఎప్పటిదాకా వాళ్ళు ఏదైతే పనులు చేస్తుంటున్నారో దాంట్లో కూడా రిస్కీ పనులు ఏమైనా ఉంటే తీసేసుకొని డౌన్ సైజ్ చేసుకొని చాలా సింపుల్గా ఉన్నదాన్ని చక్కగా పోవటం నేర్చుకోవాలి. మనం ఏదో ఆవేశంగా పోయేసి డబ్బులు పెట్టి ఆ డబ్బులు పోయి మీకు చెడ్డ పేరు వచ్చి ఆ డబ్బుల గురించి మళ్ళీ మీరు అప్పులు చేసి అప్పులకి మళ్ళీ ఆ వడ్డీకి తీసుకొచ్చి ఆ వడ్డీలు కడుతూ ఆ వడ్డీలు కట్టలేక ఈ వడ్డీ ఇప్పుడు మనకి ఇవ్వనాళ్ళు ఇప్పుడు డబ్బులు పోయినాయి, రిలేషన్షిప్లు పోయినాయి, మళ్ళీ వడ్డీ తెచ్చుకొని వాళ్ళ ఇంటి మీదకి కత్తెత్తుకొచ్చి మెడ మీద పెట్టి డబ్బులు ఎప్పుడు కడతామని, ఇదేంట్రా దేవుడా, ఆ వడ్డీకి మళ్ళా క్రెడిట్ కార్డులు పెట్టుకొని ఆ వడ్డీకి మళ్ళీ వడ్డీలు పెట్టుకొని వద్దు.
అంత రిస్క్ తీసుకోకూడదు.
అందుకని చెప్పేసి సింపుల్గా ఉన్నదాంతో హ్యాపీగా చేసేసుకోండి. దా మంత్రం రెమెడీ ఇది తెలుసుకోవాలి. చాలా చక్కగా సింపుల్గా హంబుల్గా ఉండే లైఫ్లో చాలా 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 సింపుల్గా ఉండటం నేర్చేసుకోవాలి.
అండర్ ప్రొఫైల్ మెయింటైన్ చేసుకుంటూ అలా కొంచెం గడుపుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది,
పాతదా ఏది చేసినా పర్లేదండి, కొత్తది ఏది చేయకూడదు.
ఏది చేయకూడదు. ఓకే,
అదండి. సో ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి. ఏలినాటి శని ఎలాంటి ప్రాబ్లం వస్తుంది ఏలినాటి శనిలో అంటే ముందుగానే మన మహర్షులు చెప్పేశారు ఆల్రెడీ. ఏం చెప్పారంటే మానహాని, గౌరవం అగౌరవం వచ్చేస్తుంది. ఎప్పటిదాకా మిమ్మల్ని బాగా ఇంద్రుడు చంద్రుడు అని పొగుడుతున్న వాళ్ళు కాస్త పైకి వెళ్ళిపోతారు, మిమ్మల్ని విమర్శించే వాళ్ళు తగులుకుంటారు. రెండు,
కానీ మీరు అన్నం అన్నట్టు జరుగుతుంది అండి పాపం. నిజంగా లాస్ట్ టైం మీరు రాశి ఫలాలు చెప్పినప్పుడు జనవరి అన్న తూచ తప్పకుండా జరిగింది నాకైతే మంత్లీది.
ఈ క్రెడిట్ మన మహర్షులకి వెళ్ళిపోతుంది.
Of course.
మొన్న కూడా ఎవరో ఒక సీనియర్, ఒక government senior most person, sir మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిందంట. నేను చాలా కాల్స్ వస్తాయి కదా మర్చిపోతా, ఇప్పుడు మీతో ఏం మాట్లాడింది మర్చిపోతాను నేను, నేను ఏం చెప్పనేమో నాకు ఐడియా లేదు.
మరే
అప్పుడు చెప్పారు కదండి తర్వాత ఏం జరిగిందంటే అసలు అప్పుడు ఏం చెప్పాను నేను నేను కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాను అనమాట.
ఎంతో మందితో మాట్లాడుతూ ఉంటారు కదా అటే.
సో వీళ్ళకి ఏమవుతుందంటే మానహాని, ఓకే, మన క్లేశ, మనసులో ఏదో ఒక ఇబ్బంది పడుతూ ఉంటారు. కృషి భోజన మల్పశః, ఏదైనా గనక పని చేస్తే ఆ పనిలో వీళ్ళకి కొంచెం ఫలితం మాత్రమే వస్తుంది. అంతకుముందు టెన్ అవర్స్ కష్టపడితే టెన్ రూపీస్ వచ్చింది, టెన్ అవర్స్ కష్టపడితే ఫైవ్ రూపీస్ కూడా రాదు. మీరు ఏంటి ఎంత కష్టపడుతుంది ఎంత వచ్చా అన్న ఫీలింగ్ అయితే ఖచ్చితంగా అయితే వచ్చేస్తాయండి. నిత్య సంవాదం, ఎప్పుడు ఎవరితో ఒక ఆర్గ్యుమెంట్ చేసుకుంటూనే ఉంటారు.
ఓకే,
ఓకే, అందులోనూ పబ్లిక్ మీటింగ్లో ఉన్న ఈ గొడవ ఆ గొడవ ఆ గొడవ ఎత్తిన కూర్చుంటుంటారు, పాపం అన్నం కూడా తినేవారు.
మరి
తర్వాత దారిద్ర్యం, ఎప్పుడు మీకు ఇందాక ఫస్ట్లోనే చూసేసాం, వచ్చేది రెండు పోయేది పద్నాలుగు, ఇంకా దారిద్ర్యం అంటే అదే కదండి. ఎప్పుడు డబ్బులు ఎలా పడినట్లు అయిపోతాయి, డబ్బులు ఎక్కువ ఉండదు. ఇవన్నీ నేను రియల్ లైఫ్లో చూసిన ఇన్సిడెంట్లు, కేసులు చెప్పుకుంటున్నానండి. ఓకే, ఎవరైనా కనుక ఏలినాటి శనిలో ఎలా ఉంటాయి అని చెప్పేసి కొత్తగా ఈ మేషరాశి వాళ్ళు ఒక నలుగురు ఐదుగురిని మేషరాశి వాళ్ళకి ఏలినాటి శనిలో ఉన్న వాళ్ళని కనుక్కోమనండి, వాళ్ళని ఇంటర్వ్యూ చేయమనండి. ఇంటర్వ్యూ చేసి వాళ్ళకి రియల్ టైప్లో కేసు వస్తుంది. అది నాకు మనకి కామెంట్లో కూడా పెడితే అది అందరూ చదువుకుంటారండి.
సో ఈ విధంగా అండి ఎప్పుడు మనకి మనసంతా కుంగిపోయే విధంగా ఉంటుంది. అంతేకాకుండా సెవెంత్ మనకి శని దృష్టి కూడా రెండో ఇల్లు నైన్త్ హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే destruction of finance and conflict in the family, అంటే ఇంట్లో గొడవలు, సంపదని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా bad time for the father. ఈ ఫాదర్లో కనుక ఎవరైనా కనుక రాజకీయ నాయకులు వాళ్ళు వీళ్ళు ఉన్న సీనియర్ బ్యూరోక్రటీస్ ఉన్నా వీళ్ళ ఫాదర్కి ప్రాబ్లం వచ్చేస్తుంది.
ఓకే.
సో ఇది గమనించుకోవాలండి. ఏలినాటి శని జరగటం వల్ల పరిహారాలు లాస్ట్లో చెప్పామండి. చక్కగా పరిహారాలు చేసుకుంటే ఈ ప్రభావాన్ని సెవెంటీ పర్సెంట్ తగ్గించుకోవచ్చు.
సో ఏలినాటి శని ప్రారంభం అవుతుంది అని అన్నారు కదా, అప్రాక్సిమేట్గా ఎప్పుడు ప్రారంభం అవుతుంది ఏమన్నా మనం చెప్పొచ్చా?
ఉగాది నుంచి స్టార్ట్ అయిపోతుంది వాళ్ళకి, స్టార్ట్ అవుతుంది.
అంతేనా? ఓకే
అయితే లక్ష్యం అంటే ఈ ఏడు అంతా వాళ్ళకి ఎఫెక్ట్ అవ్వదు, కాకపోతే దాని సిమ్టమ్స్ స్టార్ట్ అయిపోతాయి వాళ్ళకి స్టార్ట్ అవుతుంది.
ఓకే, స్టార్ట్ అవుతాయి
బట్ వీళ్ళకి వేరే ప్లానెట్స్ కాంబినేషన్ వల్ల ఫస్ట్ ఇయర్ కొంచెం బ్యాలెన్స్డ్గా వెళ్తుంది. అప్పుడు ఇది ఏడు సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ కదండి, ఫస్ట్లోనే ఇబ్బంది పెడితే అట్లా కొంచెం కొంచెం పెట్టుకుంటూ వెళ్ళిపోతాడు అనమాట శని. ఎందుకని జస్ట్ ఆ హీట్ ఇస్తాడు అనమాట. బట్ మీరు గమనించుకోవడం చాలా ఇంపార్టెంట్. అయితే వీళ్ళకి గురువు ఎలా ఉన్నారంటే అండి, గురువు వచ్చేటప్పటికి మనకి వీళ్ళకి లాస్ట్ ఇయర్ అంతా ఫైనాన్షియల్గా కానివ్వండి, కుటుంబం కానీ అంతా బాగుందనమాట. అయితే గురువు వీళ్ళకి థర్డ్ హౌస్ మారటం వల్ల ఇలా మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారని చెప్పుకోవాలన్నమాట. ఏం చెప్తారంటే అతి క్లేశం, బంధువైర్యం, దారిద్ర్యం, దేహపీడనం, ఉద్యోగ భంగం, కలహం, తృతీయ స్థానికే గురువు అని మన మహర్షులు సంస్కృతంలో చెప్తారు. అంటే ఇప్పటిదాకా మనసులో సౌఖ్యంగా చక్కగా ధనం వస్తూ హ్యాపీగా ఒక రకంగా వెళ్ళిపోయింది వాళ్ళ లైఫ్. అయితే మే తర్వాత వీళ్ళకి ఎలా ఉండిపోతుంది అంటే అతి క్లేశం అంటే చాలా స్ట్రగుల్ చేయాల్సి వస్తుంది ఏదైనా పని చేస్తే. అంతకుముందు ఒక ఫోన్ కాల్ పని అయ్యేది, పదిసార్లు ఫోన్ చేసినా ఎత్తరు.
మరి.
ఆ ఫోన్ పక్కన వేస్తే బైక్ కార్ వేసుకుని వాళ్ళ చుట్టూ తిరగాలి, అప్పుడు పెయిన్. అతి క్లేశం అంటే అది సింపుల్గా పనులు అవ్వవు. బంధు వైరం, బంధువులతో గొడవ, దారిద్ర్యం, మనం ఇందాకనే చెప్పుకున్నాం బిగినింగ్లో ఫైనాన్షియల్ క్రైసిస్, దేహ పీడనం, శారీరకంగా కూడా అలసట వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఉద్యోగ భంగం, కలహం, ఉద్యోగంలో డిస్టర్బెన్సెస్ వచ్చేస్తాయి, గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది చాలా గమనించుకోవాలి. అయితే జూపిటర్ తను ఉన్న పొజిషన్ బాగలేకపోయినా అతను మూ ఏడో ఇంటిని పదకొండో ఇంటిని దృష్టి ఉండటం వల్ల మనకు గురువు మిక్స్డ్ రిజల్ట్ని తీసుకొని వస్తున్నారు.
ఓకే
వీళ్ళకి ఎవరికైనా కానీ పెళ్లి కాని వాళ్ళు కనుక ఇప్పటిదాకా ఉంటే పెళ్ళి అయ్యే అవకాశం ఈ సంవత్సరం ఒకటి ఉంది,
ఓకే, ఒక గుడ్ న్యూస్
గుడ్ న్యూస్. ఆ తర్వాత మనీ గెయిన్. సో వీళ్ళకి ధనం రావాలి కదండి, అయితే ధన ప్రవాహం ఎక్కడ ఆగదు, ఏదో ఒక విధంగా ధనం అయితే వస్తూ ఉంటుంది, వచ్చిన ధనం ఖర్చు అయిపోతుంది.
అది.
సో ఎందుకని ఇది ఈ విషయాలు గురువు వీళ్ళకి తీసుకొస్తున్నారు కాబట్టి, గురువు మిక్స్డ్ రిజల్ట్గా ఉన్నారు కాబట్టి ఇది ఒక కొంచెం మనకి ఫిఫ్టీ ఫిఫ్టీ ఉందని చెప్పుకోవాలన్నమాట. నెక్స్ట్ వీళ్ళకి ఇంకొకటి బాగా కూడా సపోర్ట్ వచ్చేది ఏంటంటే రాహు వీళ్ళకి లెవెన్త్ హౌస్లో ఉండి బాగా యోగ్యతనిస్తున్నాడండి. వీళ్ళకి ఏలినాటి శని స్టార్ట్ అయినా కానీ మీరు ఇందాక చెప్పిన విధంగా వెంటనే దాని యొక్క ఇంపాక్ట్ పడదండి వీళ్ళకి. ఎందుకంటే గురువు వీళ్ళకి మిక్స్డ్ మిక్స్డ్గా ఉండేసి కొంచెం హెల్ప్ చేస్తున్నారు. అలానే రాహు కూడా వీళ్ళకి చాలా బాగా హెల్ప్ చేస్తున్నారండి. First Rahu one and half year ఉంటారు, అంటే ఇప్పటి నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ రాహు గురువు ఉండటం వల్ల వీళ్ళకి ఏలినాటి యొక్క శని ఒక నలభై శాతం మాత్రమే ఇబ్బంది పడుతుంది, మిగతా వచ్చేటప్పటికి మిగతా ప్లానెట్స్ ఈక్వల్గా బ్యాలెన్స్ చేస్తూ ఉన్నాయి అనమాట. అందుకని నేనేం చెప్తానంటే first year is okay, you can go with But next onwards you should be very careful అని. ఇందులో ఏం చెప్తారంటే లెవెన్త్ హౌస్లో రాహు ఉండటం ఏమవుతుందంటే గోజీవ గజ సంగానం క్షీరాన్న భోజన క్షీర క్షీరన్నాది సుభోజనం వస్త్రమాల్యాది లాభం చ ఏకాదశిగతో ఫణు అని చెప్తారు. అంటే మనకేం చెప్తారంటే సపోర్టింగ్ సిస్టమ్, అంటే పూర్వకాలంలో మనకేంటంటే రథాలు, రాజులు, గుర్రాలు ఇవన్నీ ఉండేసి వాళ్ళ కింద పరిచారకులు అంతా ఉండేసి సైన్యం ఉండి రాజు హెల్ప్ చేస్తూ ఉంటారు.
మరి
ఈ రోజుల్లో అవి లేవు కాబట్టి అంటే మనకేంటంటే మనకున్న వెహికల్స్ కానివ్వండి, మన దగ్గర పనిచేసే వాళ్ళు సబార్డినేట్స్ కానివ్వండి, ఇంకొకరు కానివ్వండి, వాళ్ళకి బాగా చక్కగా హెల్ప్ చేసి కంప్యూటర్లు వాడినా కానివ్వండి, లేదంటే ఇంటర్నెట్లో వాడినా, మొబైల్ వాడినా, తర్వాత ఆన్లైన్ పేమెంట్స్ చేసిన ఈ టైప్ సిస్టమ్ అంతా బాగా సపోర్ట్ చేస్తుంది వాళ్ళకి. ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా ఉండేసి మంచి చక్కగా భోజనం చేసేసుకొని హ్యాపీగా ఉంటారు. తర్వాత మంచి మంచి చక్కటి జిగిజిగేలు మంచి లాంటి డ్రెస్సులు అన్నీ వేసేసుకొని మంచి హల్చల్గా ఉండే ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. సో ఇది మనకి ఈ గ్రహాలు వచ్చేటప్పటికి మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో మనకు తెలుస్తుంది.
మరి ఒకవేళ నక్షత్రాలను బట్టి చూసుకుంటే అట్లీస్ట్ ఇంకొంచెం డీప్గా తెలుస్తుంది కదా.
కరెక్ట్ అండి. నక్షత్రాల వైజ్గా చూసుకుంటే ఈ నక్షత్ర ఈ అన్ని నక్షత్రాల వాళ్ళకి యాక్చువల్గా బాగుందని చెప్పాలి ఈ సంవత్సరం. అందులో అశ్విని నక్షత్రం వాళ్ళకి ఓవరాల్గా చూసుకుంటే సంపద బాగుంటుందండి, ఐశ్వర్యవంతంగా ఉంటుంది, ధనప్రాప్తిగా ఉంటుంది. ఎవరైనా కనుక ఇప్పటిదాకా హెల్త్ కాంప్లికేషన్స్ ఫేస్ చేస్తూ ఉంటే సీరియస్గా అవి కొంచెం విముక్తి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. భరణి భరణి నక్షత్రం వాళ్ళకి రాజ్యలాభం ఉందండి, సంపదలు వచ్చేస్తాయి, ధనప్రాప్తి ఉంది, సుఖంగా హ్యాపీగా ఉంటారు. వీళ్ళకి కూడాను హెల్త్ కాంప్లికేషన్స్ ఏమైనా ఉంటే అవి అంతే తగ్గిపోయి నార్మల్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కృతికా నక్షత్రం వాళ్ళకి రాజ్యం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది, సంపదలు వస్తాయి, ధనప్రాప్తి, పరవాసము, వీళ్ళు ఫారిన్ వెళ్ళే అవకాశం ఎవరైనా కనుక అనుకుంటుంటే కృతికా నక్షత్రం వాళ్ళకి చాలా అవకాశం ఎక్కువగా ఉంది. అంటే వీళ్ళు ఉన్న ప్లేస్ నుంచి శని ప్రభావం వల్ల వీళ్ళు ఏప్రిల్కి ముందు లేదు అంటే అక్టోబర్ నుంచి ఇయర్ ఎండ్ వరకు వేరే ప్లేస్కి వెళ్ళటం, అక్కడ వర్క్ చేయటం, లేదంటే ఫారిన్ వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి అనుకూలంగా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. బట్ సర్వజన పూజ్యము, ధనలాభం ఎక్కువగా ఉందండి. అంటే నక్షత్రం ప్రకారం ఇండివిజువల్గా చూసుకుంటే చాలా బాగుంది.
ఓకే,
సో రాహు బాగా యోగ్యతనిస్తున్నాడు, గురువు మిక్స్డ్గా ఉన్నారు. కానీ శని విషయంలో చాలా చాలా కేర్ఫుల్గా ఉండి కొంచెం వీళ్ళు ప్లానెడ్గా ఉంటే ఈ విషయం తెలుసుకుంటే బాగుంటుందండి.
రైట్. సో ఫిజికల్గా, మెంటల్గా, ఫైనాన్షియల్గా, ఎకనామికల్గా ఎలా చూసుకున్నా కొంచెం మేషరాశి వారికి కొంచెం బ్యాడ్ టైం అనే చెప్పుకోవాలి. సో మరి వాళ్ళకి ఎలాంటి పరిహారాలు సూచిస్తే ఇందులోంచి వారు సునాయాసంగా ప్రయాణం కొనసాగించవచ్చు?
అవునండి, వీళ్ళకి ఎక్కువగా చేయాల్సిందండి ఏడు ఏళ్ళు నడిచిందండి. నేను చాలామంది నాకు మెసేజ్లు చేస్తూ ఉంటారు, పరిహారాలు కూడా నేను చెప్పేస్తానండి. ఇంక వేరే పరిహారాలు ఏమన్నా నాకు వాళ్ళు ఇండివిజువల్ కనెక్ట్ అని ఏ పరిహారాలు చెప్తాను నేను. అందుకని చెప్పేసి ఇందులో ఉన్నాయి ఆల్రెడీ చెప్పేస్తున్నాం కాబట్టి ఇవి చేసేసుకుంటే సరిపోతుందండి. బట్ స్టిల్ ఇండివిజువల్ జాతకం కావాలంటే మనం కనెక్ట్ అవ్వచ్చు అనమాట. ఎందుకంటే ఓన్లీ పరిహారాల గురించి చేయటం అనవసరం, చాలామంది మళ్ళీ మళ్ళీ వాటిగా చేస్తూ ఉంటారు నాకు. అందుకని ఇందులో పరిహారం ఫస్ట్ శనికి మీరు పరిహారాలు చేసుకోవాలి. శనికి పరిహారం అంటే శని పిప్పలాద స్తోత్రం అని ఉంటుందండి. ఇది ఐదారు లైన్లు ఉంటుందండి, చిన్న శ్లోకం. ఉదయం సాయంత్రం సూర్యోదయం సూర్యాస్తమయంలో మనస్ఫూర్తిగా కనుక దాన్ని చదువుకుంటే శని బాధల నుంచి విముక్తం వస్తుంది శని మహాత్ముడే చెప్పాడండి. రెండోది వీళ్ళకి మనకి శని త్రయోదశి అని వస్తుందండి. ఎన్నిసార్లు శని త్రయోదశి అన్నిసార్లు చక్కగా శని నవగ్రహ దగ్గర గుడికి వెళ్ళిపోయేసి శని మూర్తి ఉంటాడు కదండి, మూర్తి కనుక తైలాభిషేకం తైలాభిషేకం చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత వీళ్ళు ఈలేనని ఎక్కువసార్లు తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామిని ఓకే పాదయాత్ర ద్వారా కనుక అంటే మెట్లు మార్గంలో వెళ్ళేసి ఎక్కి వెళ్ళి కనుక వచ్చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. తర్వాత ఆ హనుమాన్ చాలీసా ఎక్కువగా చదువుకోవాలి, ఆంజనేయ స్వామి గుడికి ఎక్కువగా వెళ్తూ ఉండాలండి. ఇంతవరకు వీళ్ళు మ్యాక్సిమం చేసుకుంటే చాలా బాగుంటుంది. కొంతమంది బాగా తీవ్రత ఉన్నవాళ్ళు వీళ్ళకి మనకి తిరునల్లారు అని చెప్పేసి మనకి తమిళనాడులో ఒకటి శని మహాత్ముని యొక్క టెంపుల్ ఒకటి ఉంటుందండి. అక్కడ కనుక దర్శనం చేసుకుంటే చాలా వరకు బాధల నుంచి ఉపశమనం వచ్చేస్తుందండి. ఇవి కొన్ని అండి. ఇంకా ఆ తర్వాత వాళ్ళకి ఇంకేదైనా ప్రాబ్లం కానీ ఏదైనా ఉంటే కనుక హోమాలు అవన్నీ చేయించుకోగలిగితే మన్యు పాశుపత అభిషేకం కానివ్వండి, ప్రదోషకాలంలో హోమం కానీ కనుక చేసుకుంటే ఏదైనా కనుక పీడలుండి, శత్రుబాధ ఎక్కువ ఉండి, లేదంటే కొంతమంది మీ దగ్గర నవ్వుతూ హ్యాపీగా ఉండి మీ వెనక బ్యాక్ ఫైట్ చేసేవాళ్ళని, నమ్మకం ద్రోహం చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు భరతం పడతానికి అయితే మాత్రం మన్యు పాశుపత హోమం చేసుకుంటే అద్భుతంగా పనిచేస్తుందండి.
Right. So life is all about ups and downs. Ups ఉంటాయి, డౌన్స్ ఉంటాయి. ఈ సెవెన్ ఇయర్స్ కొంచెం గట్టిగా గట్టిగా కష్టపడితే ముందే ఎలాగో తెలిసిపోయింది బ్యాడ్ టైం అని, కాబట్టి దానికి అనుగుణంగా మీరు చెప్పిన పరిహారాలు పాటించుకుంటే బాగుంటుంది, అంతే కదండి. Thank you so much. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.